హాయ్ అండి, good morning, welcome to one more daily vlog.
Hi అండి, good morning.
Already తట్టబట్ట అన్ని సర్దేశాము. ఇంకా లగేజ్ అంతా కూడా మాక్సిమం ఇంకేటి మర్చిపోలేదనమాట, ప్యాక్ చేస్తాము. ఇంక మేము కూడా ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయాము.
ఇంక ఇప్పుడైతే హల్దీ వెళ్ళిపోతాం.
ఇంక ఇప్పుడైతే టిఫిన్ చేసి హల్దియా బయలుదేరిపోవడమే.
ఇంకా మా పిల్లలకి కొన్నాం కదా, ఇవే తిప్పుతారు కొన్ని రోజులు.
నెక్స్ట్ ఇదిగోండి, మ్యాక్స్ లో మేము ఒకసారి అయితే ఈ బట్టలు తీసుకున్నాం అనమాట. బీచ్ లో వేస్తే బాగుంటాయి అనుకున్నాం కానీ బీచ్ లో వేయలేదు, కొత్త బట్టలు కదా పోతాయి అనేసి వెళ్ళేటప్పుడు వేసాము.
ఇప్పుడు వెళ్ళేటప్పుడు వేస్తున్నాం. బాగున్నాయి,
బాగున్నాయి. మాకు మ్యాక్స్ లో తీసుకున్నాము. పైన షర్ట్ వేరేగా, అలాగే కింద నిక్కర వేరేగా తీసుకున్నాము. నిక్కర్లే కొంచెం పొట్లా కనిపిస్తున్నాయి, ఈ సంబరాన్నాలు వేసి వేకంగా, లేదంటే పాడైపోతాయి. షర్ట్లు మాత్రం లూజ్ గా ఉన్నాయి, మరొక రెండు సంవత్సరాలు అయినా సరే పడతాయి.
బాగున్నాయి.
బ్యాగ్లన్నీ సర్దేసిన తర్వాత ఇంకా టైం అయిపోయింది అనేసి టిఫిన్ చేయడానికి అయితే వచ్చామన్నమాట. బెంగాల్లో దోశ ఫస్ట్ టైం తినబోతున్నాను, ఎలాగుంటదో ఏంటో. అందరము దోశలే చెప్పుకున్నాము. ఈ దోశలతో పాటు ఇదిగోండి ఇదేదో సాంబార్ అంట, నెక్స్ట్ కొంచెం చట్నీ అయితే ఇచ్చారు. బెంగాల్లో మేము ఏ రెస్టారెంట్కి వెళ్ళినా కానీ ఎప్పుడు కూడాను దోశ అయితే మేము ప్రిఫర్ చేయము, బాగోదనేసి. ఇక్కడ మాత్రం దోశ అయితే చాలా బాగుంది, నచ్చింది. మా బావేమో మసాలా దోశ, మా పిల్లలేమో ప్లెయిన్ దోశ, నేనేమో ఆనియన్ దోశ తిన్నాము. మేము ఇప్పుడు దోశ తిన్నదైతే సుభాషిణి గెస్ట్ ఇన్ అంట, hotel and restaurant, Bengali, Indian, tandoori, Chinese చాలా ఉంటాయంట. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకు నచ్చింది. చట్నీ కానీ సాంబార్ కానీ సేమ్ అనమాట, కొంచెం మన సైడ్ లానే అనిపించాయి. టిఫిన్ చేసేసి హోటల్ రూమ్ కి అయితే వచ్చేసాం అనమాట. ఇంకా కార్ కి అయితే ఫోన్ చేశారు, కార్ వస్తే ఇంకా కార్ మీద హల్దీ వెళ్ళిపోతాము. కార్ కోసమే వెయిటింగ్. ఇంకా మా పిల్లలు అయితే మా రూమ్ లో ఉండట్లేదు, ఆ పక్క రూమ్ లోకి అయితే వెళ్ళారనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్ కి వెళ్ళి ఆడుకుంటున్నారు. కార్ అతను అయితే వచ్చేసారనమాట. ఇంకా కిందకైతే వెళ్ళిపోతున్నాము. ఆల్రెడీ మా తమిళ ఫ్రెండ్ వాళ్ళు అయితే వెళ్ళిపోయారు, ఇంకా మేము కూడా వెళ్ళిపోతున్నాము. మేము ఏ కార్ మీద అయితే హల్దియా నుండి దిగాకి వచ్చాము, మళ్ళీ సేమ్ వెహికల్ అనమాట, మళ్ళీ వెళ్ళిపోతున్నాము. మళ్ళీ అందరము సేమ్ ప్లేసుల్లో కూర్చున్నాము. ఇప్పుడు టైం అయితే పది పది అయ్యింది, బయలుదేరాము. మరి ఎంతకు రీచ్ అవుతామో చూడాలి. వెళ్ళిన తర్వాత మా బావకి డ్యూటీ ఉంది ఈవినింగ్ నైట్.
ఒంటి గంట కల్లా వెళ్తాం.
విజయ్ భయ్యాకైతే ఈరోజు సండే కాబట్టి ఆఫ్ అనమాట, వీక్లీ ఆఫ్. ఆ పట్టుకో, సరే పట్టుకో. మంచిగా టిఫిన్లు తినేసి ఎక్కాం కదా, నిద్ర మంచిగా ఏసీలో ఉంటే నిద్ర వచ్చేస్తుంది. ఆల్రెడీ మా వాళ్ళు అయితే ఒక స్లీప్ వేస్తారనమాట, ఇప్పుడు గేమ్ ఇస్తే ఆడుకుంటున్నారు. ఇంకా మా తమిళ ఫ్రెండ్ ఫీల్ అవుతుంది, ఎందుకంటే ఓన్ వెహికల్ ఉంటే అక్కడెక్కడో చేపల మార్కెట్ ఉంటదంట, ఏవో కొన్ని చేపలు తీసుకుని వద్దామని అయితే అనుకుంది, కానీ ఓన్ వెహికల్ లేకపోవడం వల్ల అది కుదరలేదు, అందుకే ఫీల్ అవుతుంది. అలాగే ఇదిగోండి మా బావకు డ్యూటీ ఉంది, అందుకు కూడా కుదరలేదు. అంటే పొద్దున్నకి వెళ్తే చేపల మార్కెట్ కుదురుతుందిగా, ఆ ఎదురుగా కనిపిస్తుంది కదా, అదైతే హల్దియా గేట్ అనమాట.
సరే సరే.
ఇంకా హల్దియాలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇంక ఇప్పుడు టైం అయితే ఒంటి గంటన్నర అయింది. కొంచెము ట్రాఫిక్ అదంతా ఉండడం వల్ల వెళ్ళేటప్పుడు వేగంగా వెళ్ళిపోయాం, కానీ వచ్చేటప్పుడు మాత్రం బాగా లేట్ అయ్యింది. ఇంక ఇప్పుడు మా బావకైతే డ్యూటీ ఉంది, ఇంక లంచ్ కూడా చేయలేదనమాట. దారిలో ఎక్కడైనా పార్సల్ తీసుకొని వెళ్ళిపోతాం అనుకుంటున్నాము. ఇంక ఇప్పుడు మేము ఆగిన ప్లేస్ అయితే బ్రజ్లాల్ చౌక్ అంటారు. ఇంకా అక్కడ కనిపిస్తుంది కదా న్యూ తాజ్ బిర్యానీ అనేసి, అక్కడికి వెళ్ళారనమాట బిర్యానీ తీసుకొని రావడానికని. మా పిల్లలు అయితే ఫ్రైడ్ రైస్లు కావాలన్నారు, కానీ ఫ్రైడ్ రైస్ అయితే మళ్ళీ టైం పట్టిద్ది అనేసి ఇంకా ఇక్కడే తీసుకుంటున్నారు. అమ్మయ్య, సేఫ్ గా ఇంటికి అయితే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి టైం రెండు అయిపోయింది. మా బావ అయితే నార్మల్ గా ఒంటి గంటన్నరకు వెళ్ళిపోవాలి డ్యూటీకి, ఇప్పుడు రెండుకి బయలుదేరుతారు. ఇంకా ఆల్రెడీ బిర్యానీ అయితే తీసుకుని వచ్చాం కదా, ఇదిగోండి మా బావ తాజ్ హోటల్ నుండి బిర్యానీ అయితే పార్సల్ తీసుకుని వచ్చేసారు. ఇప్పుడేమో మా బావకి ఒక పార్సల్ ఇచ్చేస్తాను, ఇంకా డ్యూటీలో తింటారు. ఇప్పుడు తింటే ఇంకా లేట్ అయిపోతుంది. ఇంకా వచ్చారు పాపము, ఒక రెస్ట్ తీసుకోవడానికి కూడా టైం లేదనమాట. ఇంకా వచ్చి రావడమే, ఇంకా బ్యాగ్ లో ఉన్న సామాన్లు తీసేసి షూలు వేసుకొని ఇంక బిర్యానీ పొట్లం పట్టుకుని అయితే డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. బాయ్, జాగ్రత్త. ఇంక ఈరోజు ఈవినింగ్ కూడా కాదు, డబల్ డ్యూటీ అనమాట, ఈవినింగ్ అండ్ నైట్. రేపు మార్నింగ్ మళ్ళీ వస్తారు. బాయ్ అయితే జాగ్రత్త, బాయ్. మా బావ రెండు గంటలకి డ్యూటీకి వెళ్ళిపోవాలన్నమాట. ఒంటి గంటన్నరకి ఇక్కడ ఎప్పుడు బయలుదేరుతారు. ఒంటి గంటన్నరకు బయలుదేరారు అనుకోండి, ఇక్కడ డ్యూటీకి వెళ్ళే బస్సులు అయితే ఉంటాయి, ఇంకా బస్సు మీద వెళ్ళిపోవచ్చు. ఇప్పుడైతే టైం రెండు అయిపోయింది కాబట్టి ఇంకా కారులో డ్యూటీకి వెళ్తున్నారు. ఇంక మా బావ ఆఫీస్కి వెళ్ళేసరికల్లా మేము ఇక్కడ బిర్యానీ అయితే తినేస్తాము. మా నలుగురికి మూడు బిర్యానీలు అయితే చెప్పామన్నమాట. ఇంకా ఇదిగోండి మా బావ అయితే ఒక బిర్యానీ తీసుకుని వెళ్ళిపోయారు. ఇక్కడైతే రెండు బిర్యానీలు వదిలేశారు. ఇంకా మా పిల్లలు తినిపిస్తూ నేను కూడా తినేస్తాను, టైం అయిపోయింది, ఫుల్ ఆకలేస్తుంది. ఇదిగోండి బిర్యానీలోకి ఒక గుడ్డు, అలాగే బెంగాల్లో బిర్యానీ అంటే ఇంక దుంప ఉండాల్సిందే, దుంప ఇచ్చారు. అలాగే రెండు చికెన్ పీసులు అయితే ఇచ్చారనమాట. ఇంకా ఫుల్ ఆకలి మీద ఉన్నాం కాబట్టి ఫస్ట్ తినేస్తాము, తర్వాత టేస్ట్ ఎలాగుంది ఏంటి అనేది అయితే చెప్తాను. మా ముగ్గురు బిర్యానీ అయితే తినేసాము. బిర్యానీ నచ్చిందమ్మా? బిర్యానీ టేస్ట్ అయితే పర్లేదు, బాగుంది. మరి కాస్ట్ ఎలాగో ఏంటో నాకైతే తెలియదు, కానీ టేస్ట్ బాగుంది, పర్లేదు. ఇంకా బిర్యానీలు తర్వాత వెళ్ళొచ్చాము, జర్నీ చేసాము, అక్కడ కూడా బిర్యానీలు తిన్నాము, ఫ్రైడ్ రైస్లు తిన్నాము, ఇలాంటివి ఎక్కువ తిన్నాం అనమాట. వేడి చేసేస్తుంది అసలే వేసవికాలం అనేసి ఇంకా చల్ల చల్లగా మజ్జిగ చేసుకున్నాను. ఇంకా మా పిల్లలకు కూడా ఇచ్చాను, నేను కూడా తాగుతున్నా మజ్జిగ. మా పిల్లలకు మజ్జిగ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంట్లో బిర్యానీ చేసినా కానీ ఖచ్చితంగా బిర్యానీ తర్వాత మజ్జిగ తాగుతాము. ఇంక ఇప్పుడు ఎలాగో మేము ఆ Digha వెళ్ళక ముందే మా ఇంట్లో పెరుగు అనేది కొంచెం ఉంది, ఉండిపోయింది. ఇంకా ఆ పెరుగుతోనే ఇంకా మజ్జిగ అయితే చేసేసాను. ఇంకా అందరం తాగేస్తున్నాము. మా బావ మిస్ అయిపోయారు. మా బావ అయితే డ్యూటీకి ఆల్రెడీ వెళ్ళిపోయారంట, ఫోన్ చేసి చెప్పారు. ఇంక మా బావ ఇప్పుడు తింటుంటారు. బిర్యానీ తినడము మజ్జిగ తాగడము అయిపోయింది అనమాట. ఇప్పుడు టైం అయితే పావు తక్కువ మూడు అవుతుంది. ఇంకా కాసేపు ఒక గంట సేపు అయినా పడుకొని పడుకొని లేచిన తర్వాత మిగిలిన పనులు చేస్తాను. ఎక్కడ అక్కడే ఉన్నాయన్నమాట. ఇంక రెండు రోజులు ట్రిప్కి వెళ్ళి వచ్చాం కదా, ఇంకా బట్టల బ్యాగులు అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా బట్టలు అయితే చాలా వరకు ఉతకాల్సినవి అనమాట. ఆ బీచ్ లో ఆ ఉప్పు నీటిలో ముంచేసిన బట్టలు ఎక్కువ ఉన్నాయి. అవన్నీ కూడాను రేపు వాషింగ్ మెషిన్ లో వేస్తాను. ఇప్పుడు వేసినా కానీ ఇంక నైట్ అయిపోతుంది, ఆరవు కాబట్టి ఇంకా బ్యాగ్ పని అయితే రేపు చూస్తాను. ఇంకా ఇల్లు తొడవడం అదంతా కూడా ఈవినింగే చేస్తా. ఫస్ట్ అయితే నాకు కొంచెం రెస్ట్ కావాలనిపిస్తుంది. ఇంకా అంతసేపు మేము ఇక్కడ నుంచి ఊరు వెళ్తాము, తర్వాత ఊరు నుండి ఎక్కడికి వస్తాము, అప్పుడు అంత లాంగ్ జర్నీ చేసేటప్పుడు కూడా నాకు బ్యాక్ పెయిన్ లాగా ఇప్పుడు అనిపించింది కాదు, అనిపించలేదు. కానీ ఇప్పుడు ఎందుకో కానీ అస్సలు నాకు ఆ మిడిల్ సీట్ ఇచ్చేసారనమాట. ఆ మిడిల్ సీట్ అయితే నాకు బాగా అస్సలు కంఫర్ట్గా అనిపించలేదు అనమాట. మరి తప్పదు ఇంకా కూర్చున్నాను. మా బావ కూడా ఎప్పుడు డ్రైవర్ సీట్ అలవాటు అయిపోయింది కదా, ఇంకా తర్వాత ఇప్పుడు బ్యాక్ సీట్లో అలా కూర్చుంటే మా బావకు కూడాను నడుము నొప్పి అన్నారు. ఇంకా నడుము నొప్పి అయినా మా బావకైతే డ్యూటీకి వెళ్ళక తప్పలేదు, డ్యూటీకి వెళ్ళారు. ఇంకా నేనైతే కాసేపు రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ ఈవినింగ్ కలుస్తాను. పడుకుందామా? కాసేపు పడుకుందామమ్మా. ఇంకా మా పిల్లలకైతే పడుకొని లేపేశాను అనమాట. మళ్ళీ ఇప్పుడు లేట్గా లేగిసినంత వరకు లేపకుండా వదిలేసాను అనుకోండి, మళ్ళీ నైట్కి త్వరగా పడుకోరు, అందుకోసమనే. ఇంకా మా చిన్నోడికైతే కాస్త టీవీ వేస్తే కళ్ళు తేరే గానీ మా పెద్దోడికి మాత్రం కళ్ళు తేరట్లేదు. లేమ్మా మళ్ళీ నైట్కి పడుకోవాలి కదా లే. నేను కూడా కాసేపు పడుకున్నాను. ఇంకా మధ్యలో కాలింగ్ బెల్ మోగింది. ఏంటా అని లేచి చూసేసరికేమో వాచ్మెన్ అనమాట. ఇక్కడ గేట్ దగ్గర వాచ్మెన్ అయితే ఇంటికి వచ్చారు. ఇంకా మేము ట్రిప్ కి వెళ్ళేటప్పుడే దగ్గర వెళ్లే ముందే ఇంకా మేము టూ డేస్ ఇంట్లో ఉండమని అయితే రాసి ఇచ్చాము. ఇంకా లాక్ తీస్తుంది కదా, ఎవరు వచ్చారా లేకపోతే దొంగలు పడ్డారా అనేసి ఇంకా వచ్చారనమాట. మేము వచ్చేసాము ఇలా మధ్యాహ్నం అనేసి చెప్పాను. ఇంకా సరే అనేసి సంతకం పెట్టేసుకుని చూసుకుని అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా తర్వాత ఎంత మరి పడుకుందామన్నా కానీ ఆ నిద్ర మవారం అనేది పోయింది. ఇంకా నాకు మరి నిద్ర రాలేదు. మేము Digha వెళ్లే ముందు రోజు ఈవినింగ్ అయితే మొక్కలకు నీళ్లు పోసాను అనమాట. ఆల్మోస్ట్ చాలా వరకు మొక్కలన్నీ బాగానే ఉన్నాయి. కొన్ని మొక్కలు అయితే బాగా వాడిపోయాయి. చూడండి వంకాయ మొక్క ఆకులన్నీ కూడాను కింద కేలబడిపోయాయి. ఇలాగా చాలా వరకు అయితే కొన్ని కొన్ని బాగానే ఉన్నాయి, కొన్ని కొన్ని ఏమో ఎండిపోయాయి. ఇంకా మా గార్డెన్ లో మొక్కలకైతే ఇప్పుడు ఇంకా వాటర్ పోస్తాను. గార్డెన్ లోని మొక్కలన్నిటికీ కూడాను నీళ్లు పోస్తాను అనమాట. ఇంకా అలాగే ఇదిగోండి ఇక్కడ కొంచెం కూడా వాటర్ పోస్తా. రెండు రోజుల తర్వాత వచ్చాం కదా, నీట్గా ఉంటది అనేసి. ఇంకా కనకాంబరాలు అయితే ఫుల్ గా పువ్వులు అయితే పూసాయి, మంచి కలర్ లో ఉన్నాయి. వంకాయలు కూడా బానే ఉన్నాయి, కాకపోతే చిన్నగా ఉన్నాయి, ఇంకాస్త పెరగాలి. ఇవి ఉన్నాయి బానే ఉన్నాయి, చెట్టు నింపుకున్నాయి ఒక ఐదారు. ముందు గార్డెన్ లోన వెనకాల గార్డెన్ లోన రెండు గార్డెన్ లోన కూడాను మొక్కలన్నిటికీ వాటర్ పోసేసాను. మొన్న మా బావ ఊరు వెళ్ళినప్పుడు ఊరు నుండి స్వీట్ కార్న్ అయితే తీసుకుని వచ్చారనమాట. అవి కొన్ని ఒలిసేసి ఫ్రీజర్ లో పెట్టేశాను. ఇప్పుడు ఆ స్వీట్ కార్నే బాయిల్ చేశాను అనమాట. ఈవినింగ్ స్నాక్ లాగా మా పిల్లలకైతే ఇవి ఇస్తాను. అలాగే నేను కూడా కొంచెం తింటా. మా పిల్లలు స్వీట్ కార్న్ తినేసిన తర్వాత వాళ్ళకైతే ఇదిగోండి డ్రెస్లు అయితే చేంజ్ చేస్తాను, ఫుల్ హ్యాండ్స్ వేస్తాను. ఇంకా సైకిల్ అయితే ఇచ్చాను. మా పిల్లలు అయితే సైకిల్ తొక్కుతున్నారు అనమాట. మా పిల్లలకి ఏంటంటే హాఫ్ హ్యాండ్స్ ఇప్పుడు సమ్మర్ లో బానే ఉంటది, కానీ హాఫ్ హ్యాండ్స్ వేస్తే ఎక్కడైనా ఒక దోమ కరిసింది అనుకోండి, దోమ కరిసిన తర్వాత కొంచెం దురదలాగా ఉంటది కదా, అది గోక్కొని గోక్కొని పుండులాగా అయిపోతుంది అనమాట. వీళ్ళు గోక్కుంటున్నారు ఎక్కువగా, అందుకోసమనే డాక్టర్ అయితే ఎక్కువగా ఫుల్ హ్యాండ్సే సజెస్ట్ చేస్తున్నారు. అందుకోసమనే మాక్సిమం మా పిల్లలకైతే ఫుల్ హ్యాండ్స్ వేస్తాను. ఇంకా ఫుల్ హ్యాండ్స్ తోటే మా పిల్లలు అయితే బయటకు వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడాను తెచ్చిన బ్యాగ్ లో నుంచి మేము తీసుకెళ్లినా కూడా అక్కడ వేసుకుని బట్టలన్నీ కూడా సైడ్ కి పెట్టేసి ఉతకాల్సిన బట్టలన్నీ కూడా సైడ్ కి పెట్టేశాను. ఇంకా రెండు సపరేట్ సపరేట్ చేసేసా. తర్వాత మధ్యాహ్నం వచ్చిన తర్వాత ఇల్లు ఏమీ తొడలేదనమాట. అలానే లంచ్ చేసేసి పడుకుని పోయాము. ఇంకా పడుకొని లెగిసి మొక్కలకన్నిటికీ నీరు పోసిన తర్వాత ఇల్లు కూడా ఒకసారి నీట్ గా తుడిచేసాను. ఇంకా ఇప్పుడు నేను కూడా వాకింగ్ కి వెళ్తాను. వాకింగ్ కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా డిన్నర్ ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తా. ఎక్కడికైనా ట్రిప్పులకి వెళ్ళి వచ్చాము అంటే అది రెండు రోజులు అవని, వారం రోజులు అవని, పది రోజులు అవని, బ్యాగులు సర్దడాలు, మళ్ళీ ఇల్లు అవన్నీ కొంచెం నీట్ గా ఎక్కడొక్కడ సర్దడానికి ఎలాగ లేదన్నా సరే అట్లీస్ట్ ఒక రెండు రోజులైనా టైం పడుతుంది. ఇంకా రేపైతే ఉతకాల్సిన బట్టలన్నీ వాషింగ్ మిషన్ లో వేయాలి. వాకింగ్ చేసుకుని అయితే ఇప్పుడే వచ్చానమాట. టూ డేస్ గ్యాప్ తర్వాత ఇప్పుడు వాకింగ్ చేశాను కాబట్టి వన్ అవర్ అయితే చేయలేదు, జస్ట్ ఫార్టీ మినిట్స్ మాత్రమే వాకింగ్ చేసా. మా పిల్లలు కూడా ఫార్టీ మినిట్స్ సైకిల్ తొక్కారు. సైకిల్ తొక్కితే ఏమైందమ్మా?
కాలు పీకుతున్నాయి చెప్పిస్తాను.
ఆ కాలు పీకేస్తాను అని చెప్పాడు అనమాట. అందుకోసమని ఇంకా సరేలే అనేసి ఇంకా సైకిల్ ఆపేమన్నాను. వాకింగ్కి వెళ్ళి వచ్చాను కదా, ఫుల్ దాహం వేస్తుంది. ఇంక నేనైతే వాటర్ తాగుతాను. మా పిల్లలు అయితే ఆల్రెడీ కాళ్ళు చేతులు కడుక్కొని వాటర్ కూడా తాగేశారు. మధ్యాహ్నంకి అయితే బయట రెస్టారెంట్ నుంచి తీసుకుని వచ్చేసి బిర్యానీ తినేసాం. గానీ ఇంక ఇప్పుడు నైట్ కి అయితే వండాలన్నమాట. మధ్యాహ్నం ఏమీ లేవు, అన్నము చారు కూర పప్పు అసలు ఏం వండాలనుకుంటున్నానో ఫస్ట్ అయితే మెనూ డిసైడ్ చేసి ఇంకా వంట స్టార్ట్ చేయాలి. ఇంకా ఇంట్లో అయితే రెండు రోజులు బయటకు వెళ్ళాం కాబట్టి ఇడ్లీ పిండి దోశ పిండి అలాంటివి ఏమీ లేవు. ఇంకా రేపు ఎప్పుడో కలుపుతాను అనమాట. ప్రెసెంట్ అయితే మా పిల్లలకి నాకు సరిపడేటట్టు అన్నం వండేస్తున్నాను. ఆ పప్పు కావాలా చారు కావాలని మా పిల్లలకి అడిగితే చారు కావాలన్నారు. హోటల్లో అట్లా పప్పే తిన్నారు కాబట్టి ఇంకా పుల్లగా కొంచెం చారు వండేస్తాను. తర్వాత గుడ్లు ఉన్నాయి, రెండు గుడ్లతో ఆమ్లెట్ వేసేస్తా. అప్పడాలు ఎలాగో వేపుతాను, అప్పడాలు ఉన్నాయి అనమాట. ఇంకా అంతే, సింపుల్ గా డిన్నర్ కంప్లీట్ చేసేస్తా. మా పిల్లలకి Digha బీచ్ లో ఈ అవెంజర్స్ కొన్నామన్నమాట. ఇంక వీటితో ఆడుతున్నారు.
ఇది సైన్స్ సైన్స్.
ఆ అవును, లాస్ట్ టైం కోల్కతా వెళ్ళినప్పుడు ఈ కెప్టెన్ అమెరికా కీ చైన్ కొన్నాము. ఇప్పుడు ఇది ఇది సేమ్ సేమ్ మ్యాచింగ్ అంటున్నాడు. ఈ రోజు మా డిన్నర్ లోకి నేను ఏమేమి వండాను అంటే వైట్ రైస్, ఇంక ఇది రసం అనమాట. ఇంకా ఇది పాలకూర కొంచెం ఫ్రిడ్జ్ లో ఉంటే పాలకూరతో ఆమ్లెట్ వేసేసాను, పాలకూర ఆమ్లెట్. ఇదనమాట మా డిన్నర్. అన్నము, ఆమ్లెట్, అలాగే రసంతో పాటు కొన్ని క్యారెట్లు కట్ చేసా సలాడ్ లాగా, అలాగే అప్పడాలు ఫ్రై చేశాను అనమాట. ఫస్ట్ మా పిల్లలు క్యారెట్ తింటున్నారు సలాడ్, ఆ తర్వాత అయితే మా పిల్లలకు ఫస్ట్ రైస్ పెడతాను, ఆ తర్వాత నేను తింటా. రెండు రోజుల తర్వాత మళ్ళీ ఇంటి ఫుడ్ అయితే టేస్ట్ చేస్తున్నాము. ఇంకా ఈ చారు అయితే అక్కడ అస్సలు దొరకలేదనమాట. ఎప్పుడు పప్పు అన్నము, బిర్యానీలు, ఫ్రైడ్ రైస్లు అవే తిన్నాము, రోటీలు, పన్నీరు అవే తిన్నాము.
రెండు రోజులు ఎలాంటి ఫుడ్ తిన్నాక పర్లేదు కానీ నాకైతే రెస్ట్ గా ఉంది. కుండలు తోమే పని లేదు, తర్వాత వంట చేసే పని లేదు. ఇంకా రెండు రోజులు అయిపోయింది, ఇంటికి వచ్చేసాము కదా. ఇంకా కుండలు తోముకోవడము, అంట్లు తోముకోవడము, వండడము, తినడము, ఇదే పని అనమాట. మా పిల్లలకి తినిపించేసిన తర్వాత నేను కూడా అన్నం తినేసాను అనమాట. ఇంక ఇదిగోండి ఇన్ని గిన్నెలు వచ్చాయి. ఇప్పుడు ఈ గిన్నెలన్నీ కూడాను తోమాలి. మా పిల్లలు అయితే టీవీ చూసుకుంటున్నారు. గిన్నెలన్నీ తోమేశాను. ఇంకా ఈ రోజుకైతే వంటగదిలో పని అయిపోయింది. రేపటి నుంచి ఇంకా పొద్దున్నకి, మధ్యాహ్నానికి, రాత్రికి వండాలి. ఇంకా ఫుల్ పనులు అనమాట. ఈ రోజు అయితే కొంచెమే అనమాట వంటగది పని. ఇంక ఇప్పుడైతే నేను కొంతమందికి అయితే హాయ్ చెప్పాలనుకుంటున్నాను. మళ్ళీ బోలెడన్ని కామెంట్స్ వచ్చాయి. అన్ని కామెంట్స్ కి చెప్పలేను కానీ నాకు కుదిరినన్ని కామెంట్స్ కి అయితే నేను ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ కామెంట్ ఏంటంటే, హాయ్ అక్క, నా పేరు అశ్విని, మా పిల్లల పేర్లు లిఖిత్, అజిత్, మాకు హాయ్ చెప్పండి అని ఎన్నో సార్లు పెట్టాను. ఇంకా మీ వీడియోస్ అంటే మాకు చాలా ఇష్టము, మాది మీ పక్కన ఊరే బుడితి అని పెట్టారు. Thank you, thank you so much sister, నా వీడియోస్ చూస్తున్నందుకు, నా వీడియోస్ ఇష్టపడుతున్నందుకు. మీ కామెంట్ అయితే నేను ఇప్పుడే చూసాను సిస్టర్. ఇలా హాయ్ చెప్పండి అనే కామెంట్స్ చాలా వస్తున్నాయి. వచ్చిన ప్రతి కామెంట్ చూసి చెప్పాలంటే నాకు కూడా కొంచెం కష్టం, అర్థం చేసుకోండి. చెప్పలేదని మాత్రం ఫీల్ అవ్వకండి. నాకు కుదిరినన్ను అయితే నేను చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా వీళ్ళ పిల్లల పేర్లు అయితే లిఖిత్, అజిత్ అంట. హాయ్ లిఖిత్, హాయ్ అజిత్. ఇంకో కామెంట్, హాయ్ అక్క, మా పిల్లలకి హాయ్ చెప్పండి, లలిత పూజిత మీ వీడియోస్ అన్ని చూస్తామని పెట్టారు. హాయ్ లలిత, హాయ్ పూజిత. ఇంకో సిస్టర్ వాళ్ళ పాప పేరు తేజశ్రీ, వాళ్ళ బాబు పేరు మహేష్ అంట. వాళ్ళిద్దరికి హాయ్ చెప్పమంటున్నారు. హాయ్ తేజశ్రీ, హాయ్ మహేష్. ఇంకో కామెంట్ ఏంటంటే, హాయ్ అక్క, ఐఎమ్ వాసవి, అందరికీ హాయ్ చెప్తున్నారు, నాకు హాయ్ చెప్పడం లేదు, మీ వీడియోస్ అంటే మాకు చాలా ఇష్టము, ఏది స్కిప్ చేయను, సే హాయ్ వన్స్ సిస్టర్ అని పెట్టారు. సారీ సిస్టర్, మీరు ఎన్నిసార్లు ఈ కామెంట్ పెట్టారో నాకైతే తెలీదు, మీ కామెంట్ నేను ఇప్పుడే చూస్తున్నా అనమాట. Hi Vasavi sister. ఇంకొకరు కామెంట్ పెట్టారు, హాయ్ అండి, మీ వీడియోస్ రోజు మా టీవీలో చూస్తూ ఉంటా, చాలా బాగుంటాయి, మీ పిల్లలు చాలా క్యూట్ గా ఉంటారు, నా పేరు దివ్య అండి, వైజాగ్ లో ఉంటాము, ఒకసారి హాయ్ చెప్పరా అని పెట్టారు. Thank you అండి, thank you so much. Hi Divya గారు. ఇంకో సిస్టర్ వాళ్ళ పిల్లలకి నా వీడియోస్ అంటే చాలా ఇష్టం అంట, ప్లీజ్ అండి రిక్వెస్ట్ గా అడుగుతున్నాను, hi Satvik and hi Jasritha అని చెప్పండి అని పెట్టారు. హాయ్ సాత్విక్, హాయ్ జాస్త్రిత. ఇంకా కొంతమంది అయితే కామెంట్స్ పెడుతున్నారు, ఏంటి మీకు మీ చిన్నోడు అంటేనే బాగా ముద్దులాగా ఉంది, మీ పెద్దోడిని పట్టించుకోరు, మీ పెద్దోడిని సరిగా చూడరు అంటున్నారు. ఇద్దరు నా పిల్లలే, ఇద్దరు నేను ఈక్వల్ గానే చూస్తాను, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేమి కాదు. వీడే కొంచెం యాక్టివ్ గా ఉంటాడు, ఎక్కువ వీడియోలో మాట్లాడతాడు కాబట్టి వీడికే కొంచెం ఏమైనా కానీ అడుగుతాను అనమాట, కొంచెం లౌడ్ గా చెప్తాడు, తర్వాత ఏదైనా మాట్లాడతాడు అనేసి. వీడు మా బావలాగా సైలెంట్ అనమాట, అంత త్వరగా నోరెప్పుడు అడిగి అడిగి నాకు గొంతు ఎండిపోవాలి కానీ అస్సలు నోరెప్పుడు మాట్లాడు. అందుకోసమనే వీడియోలో కొంచెం తక్కువ మాట్లాడిస్తాను కాబట్టి మీకు అలాగ అనిపించవచ్చు. కానీ నేననే కాదు, ఏ తల్లైనా కానీ వాళ్ళ పిల్లల్ని ఈక్వల్ గానే చూస్తారు, ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ అయితే చూడాలనుకోరు. నేను మాత్రం అలా ఏమి చూడట్లేదు, అందరిలానే నేను కూడా ఇద్దరిని ఈక్వల్ గానే చూస్తున్నాను. కాకపోతే వీడేంటంటే కొంచెం మాట్లాడడం వల్ల మీకు ఈడి ఈడు నా పక్కన ఎక్కువగా కూర్చొని ఉండడం వల్ల మీకు అలా కనిపించవచ్చు, కానీ ఇద్దరు ఈక్వలే, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ ఎప్పుడు నాకు కాదు. ఈ రోజు మేము ఇంటికి వచ్చేసరికి టైం రెండు అయిపోయింది. ఇంకా పాలు అతను ఇంటికి వచ్చేసరికి అయితే మేము లేమనమాట. అందుకోసమనే పాలు అయితే ఈ రోజు మా పిల్లలకి లేవు. ఇంకా కడుపు నింపుగా అన్నము ఆమ్లెట్ చారు అన్నం అయితే పెట్టేశాను. ఈ రోజు పాలు లేవమ్మో మీకు. రేపటి నుంచి మళ్ళీ పాలు అతను అయితే పాలు ఇస్తారనమాట. రేపటి నుంచి మళ్ళీ పాలు తాగుతారు, ఓకేనా?
Okay.
మా పెద్దోడికి దగ్గు అని చెప్తే చాలా మంది అయితే పాలల్లో మిరియాల పొడి పసుపు వేసి పట్టండి తగ్గుతుంది అని చెప్పారు. అందుకోసమనే నేను ఇంటి దగ్గర చేసిన ప్రోటీన్ పౌడర్ కలపకుండా ఇంకా ఇద్దరికి కూడాను ఆ మిరియాల పొడి అలాగే ఇంకా పసుపు వేసి అయితే కలిపి పెట్టాను. అలాగే ఒట్టిదే తాగరు కాబట్టి కొంచెం హనీ అయితే చమురు చప్పుగా వేసి అయితే పట్టాను అనమాట. మరి అది వర్కౌట్ అయిందో లేకపోతే ఈ మెడిసిన్ పట్టడం వల్ల వర్కౌట్ అయిందో తెలియదు, కానీ మా వాడికైతే దగ్గు బాగా కంట్రోల్ అయ్యింది. ఇప్పుడైతే పెద్దగా దగ్గు అయితే రావట్లేదు. కానీ మళ్ళీ బీచ్ లో ములిగారు కదా తలకి ఒంటికి, మళ్ళీ ఏటవుతుందో ఏటో చూడాలి, రెండు మూడు రోజుల తర్వాత తెలుస్తుంది అనమాట. ఇంకా మా చిన్నోడైతే బీచ్ లో ఇద్దరున్నా, మా చిన్నోడనే కాదు ఇద్దరికి కూడా బీచ్ లో ములగాలంటే భయం, మామూలు భయం కాదనమాట. అస్సలు లోపలికైతే రాలేదు, ముందు ముందురే ములిగారు. బీచ్ ఎంజాయ్ చేశారా? ఈ ట్రిప్ ఎంజాయ్ చేశారా? Digha trip?
Yes.
ఇంకా Digha ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. జస్ట్ టూ డేస్ కి వెళ్ళాము. అక్కడ చూడడానికి అయితే అన్ని బీచ్లు, తర్వాత బీచ్ అన్ని రకరకాల షాపులు అవేనమాట. చూడడానికి అయితే అంటే ఇంకొక రెండు రోజులు ఉన్నా కానీ ఓకే, బీచ్ల్లో బాగా ఎంజాయ్ చేసే వాళ్ళము. కానీ ఎండలు మాత్రం బీభత్సంగా ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ మాడిపోతాము. ఇంకా చూసారు కదా, రెండు రోజుల ట్రిప్ కి Digha వెళ్ళి మళ్ళీ బ్యాక్ టు హల్దియా అయితే వచ్చేసామన్నమాట. ఇది ఈ రోజుటి వ్లాగ్. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలరా చిన్నాడు పెద్దడు?
Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి. See you tomorrow.
Bye bye, good night.
Bye bye. Good night.